నువ్వెంత కలిగి ఉన్నావు అనేది కాదు, మరి నీ జీవితాల్లో ఏ విధమైనటువంటి స్థాయిలో ఉన్నావు అనేది కాదు, నీ జీవితం ఏ విధంగా ఉంది అని చెప్పేసి అంటే భయము భక్తిలో నువ్వు ఎంతవరకు నిలిచి ఉన్నావు అనే ప్రశ్న మనందరికీ అవసరమై ఉంది. ఈ చివరి కాలంలో ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎక్కడ చూసినా మనం చూస్తూ ఉన్నాం, దేశం మీదకి దేశం లెగుస్తుంది. ఈ విధమైనటువంటి భయంకరమైనటువంటి యుద్ధాలు కలుగుతూ ఉన్నాయి. అది మాత్రమే కాక భయంకరమైనటువంటి తెగులు మానవ జీవితాన్ని వణికి చేస్తుంది, అనేక మందిని కొట్టివేసి రాలిపివేస్తుంది. ఇటువంటి దినాల్లో ఉన్నాం. ఈ లోకంలో ఈ వైరస్ యొక్క ప్రభావం ద్వారాగా కనుక ప్రియమైనటువంటి వలరా, ఇదిగో ధనవంతులు ఆగట్ల, జ్ఞానవంతులు అనుకున్న వారు ఆగట్ల, వైద్యులు అనుకున్న వారు ఆగట్ల, పాలకులు అనుకున్న వారు ఆగట్ల, పేరు ప్రఖ్యాతులు కాంచిన భక్తులు ఉన్నామనుకున్న వారు ఆగట్ల. అయితే జీవితాల్లో ఒక్కసారి ఆలోచన చేసి దేవుని చిత్తంలో ఉన్నామో లేక లోకరీతిగా లోక సంబంధమైనటువంటి క్రియల్లో మనం జీవించి దేవుని చిత్తంలోనే భయము భక్తిలోనే ఉన్నాము అనేటువంటి ఆలోచనలు జీవిస్తున్నాము. ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక భూలోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి, స్త్రీ కానివ్వండి, పురుషులే కానివ్వండి, చిన్నవారే కానివ్వండి, పెద్దవారే కానివ్వండి, యవన పిల్లలే కానివ్వండి, దేవుని యందు భయము భక్తి నిలపవలేను, ఆయనకి వెరిసి ఆయనకి భయపడి జీవించవలేను అని చెప్పేసి లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దేవుని యందు భయము భక్తి నిలిచి మనం జీవించగలుగుతున్నామా? దేవుని యందు భయము భక్తి కలిగి బ్రతకగలుగుతున్నామా? లేక లోకములో ఉన్నటువంటి ఈ నేత్రాశకి బానిసైపోయి, శరీరాశలకి బానిసైపోయి, ఈ జీవపు డంబానికి బానిసైపోయి, ఈ బానిసత్వం అనేటువంటి బంధాల్లో బందీ అయి బాగానే ఉన్నాము అనేటువంటి జీవితాల్లో పర్వాలేదు అన్నట్టుగానే మన యొక్క జీవితం ఉన్నట్టుగా, ఒకవేళ మన యొక్క జీవితాల్లో మనపై మనం ఒక నమ్మిక కలిగి జీవిస్తున్నామా, లేక మనం దేవుని చిత్తంలో ఎలా ఉన్నామని చెప్పేసి దేవుని చిత్తంలో మన యొక్క జీవితాన్ని పరిశీలించుకుంటున్నామా అనేది ఈ సందర్భాల్లో ఒక్కసారి మనమందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి, మరొక మాటను గుర్తు చేసుకుంటే ఈ విధంగా మరి ఎందుకు మరి భయభక్తులు నిలపాలని చెప్తా ఉన్నారు. నోవాకు కాలంలో భయము భక్తి లేనటువంటి ప్రజలు ఏమైపోయారు? నోవాకు కాలంలో భయము భక్తి లేనటువంటి జనులు ఏమైపోయారు? నోవాకు కాలంలో భయము భక్తి లేనటువంటి వారు అనేక మంది రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 8 మంది మాత్రమే మిగిలి ఉన్నట్లుగా లేఖనాలు చలవిస్తూ ఉంటాయి. అందుకోసమే భయము భక్తి లేనటువంటి దేశాలు అనేకమైనటువంటి దేవుని కోపానికి గురైపోతూ ఉన్నాయి. భక్తి లేకుండా బ్రతుకుతున్న మానవ జీవితం ఇదిగో దేవుని కోపానికి గురైపోతూ ఉంది. భక్తి లేకుండా భయం లేకుండా జీవిస్తున్న మానవ జీవితం ఏ సమయంలో ఏ విధంగా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కబడుతుందో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మానవుడు జీవిస్తున్నాడు. కనుక లోకమా, లోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి మనిషి, లోకములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి జాగ్రత్తగా దేవుని యందు భయము భక్తి నిలపాలి. ఇదిగో ఈ విధంగా భయము భక్తి లేకుండా ఉంటే మరి పూర్వకాలములో నోవాకు కాలంలో జరిగినటువంటి సంఘటనలు మనం విన్నాం కదా. దయచేసి అనేక మంది భయంకరమైనటువంటి జలప్రళయం ద్వారా కొట్టుకొని పోయి అనేక మంది రాలిపోయిన పరిస్థితి మరి ఆ దినాల్లో చూస్తే మరి పరలోకములో ఉన్నటువంటి ఆ తూములు తెరిచి నీటి ద్వారాగా ఆ సమస్త ప్రజలందరినీ కూడా ఊడ్చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మిగిలినటువంటి వారు వాడలో ఉన్నటువంటి వారు మాత్రమే. ఈ వాడ రక్షణకి గుర్తుగా ఉన్నట్లుగా లేఖనాలు చలవిస్తూ ఉంటాయి. కనుక ఇదిగో ఊడ్చివేస్తున్నటువంటి దినాల్లో, అనేక మంది రాలిపోతున్నటువంటి దినాల్లో, అనేక మంది క్షీణించిపోతున్నటువంటి దినాల్లో, అనేక మంది కుమిలిపోతున్న దినాల్లో, అనేక మంది కుంగిపోతున్నటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. ఇది చివరి కాలం, జాగ్రత్తగా గమనించండి. ఇటువంటి చివరి కాలంలో చివరికి నీ జీవితాల్లో నువ్వు ప్రత్యేకంగా రక్షించబడినటువంటి జీవితం నీకుంటేనే, రక్షించబడినటువంటి వ్యక్తివై ఉండి భయము భక్తి కలిగి జీవించబడినటువంటి వ్యక్తి అయితేనే దేవుడు ఈ భయంకరమైనటువంటి పరిస్థితిలో నిన్ను వేరుపరిచి ప్రత్యేకంగా ఆయన హస్తాల్లో నిన్ను ఎత్తుపడతాడు అనేటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దు. లేక నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే, దేవుని చిత్తాన్ని గుర్తించకపోతే, ఆశల్లో జీవిస్తూ ఉంటే, ఆ ఇచ్చలబడితనంలో బ్రతుకుతూ ఉంటే, ఈ విధంగా దేవునికి కోపం పుట్టించే క్రియలు మన యొక్క జీవితాలు ఉంటే ఏ గడి ఏ నిమిషం ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితిలో మనం జీవిస్తున్నాం అనేటువంటి సత్యాన్ని మర్చిపోవద్దు. చూడండి, మరొక మాట గుర్తు చేస్తా ఉన్నాను. యెషయా గ్రంథం నుండి ఒక మాట మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. 13వ అధ్యాయం 11వ వచనం. యెషయా గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించుకుందాం. నానా, లోకుల చెడుతనమును బట్టి, దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను. నానా చాలు చాలు చాలు. ఇక్కడ లోకము అనే మాటను మనం గుర్తు చేసుకుంటున్నాం కదా. లోకములో ఉన్నటువంటి మానవ జీవితంలో ఉన్న చెడుతనమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను అంటాడు. అంటే లోకానికి శిక్షలు జరుగుతున్నటువంటి కాలం, లోకములో శిక్షలు కలుగుతున్నటువంటి పరిస్థితిలో జీవిస్తూ ఉన్నాం. ఇటువంటి ఎందుకయ్యా ఈ శిక్ష, ఎందుకు విధించబడింది శిక్ష, ఎందుకు వచ్చింది శోధన, ఎందుకు నా జీవితాలు ఇటువంటి పరిస్థితి అని చెప్పేసి అంటే, లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవ జీవితాల్లో ఉన్నటువంటి చెడుతనమును బట్టి కలగబోచున్నటువంటి శిక్షలు అంటాడు. ఇటువంటి శిక్ష ద్వారాగా బలత్కారులుగా ఉన్నటువంటి, అహంకారులుగా ఉన్నటువంటి, గర్వాంధకులుగా ఉన్నటువంటి, గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అణచివేసి బలత్కారులుగా ఉన్నటువంటి వారి బలత్కారాన్ని మానిపివేసేటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి ఎంతటి బలవంతుడైనా, ఎంతటి గర్వాంధకుడైనా, ఎటువంటి గర్విష్ఠుడైనా ఈ గర్వం అనేటువంటిది అణిగిపోయే దినాల్లో మనం జీవిస్తున్నామని సత్యాన్ని మర్చిపోవద్దు. కనుక లోకమా, చెడుతనము శిక్షకి దారితీస్తుందని, చెడుతనము మానవ జీవితాల్లో శిక్ష కలగచేస్తుందని, కనుక ఈ విధమైనటువంటి చెడుతనాన్ని విడిచిపెట్టాలని, దేవుని యందు భయభక్తులకు నిలిపి జీవించాలని లోకమందరికీ ఈ రాత్రి ప్రత్యేకమైనటువంటి సమాచారం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందిస్తూ ఉన్నారు. కనుక లోకములో ఉన్నటువంటి ఎవరైనప్పటికీ, క్రైస్తవ పిల్లలైనప్పటికీ, మరి క్రీస్తుని కలిగి జీవిస్తున్నామన్నప్పటికీ జాగ్రత్తగా ఒక సత్యాన్ని గ్రహించండి. ఎందుకని గ్రహించాలి అని చెప్పేసి అంటే, ప్రియమైనటువంటి వలన జీవితాల్లో ఒక్కసారి మనం పరిశోధన చేసుకుంటే భయము భక్తి వేరు, భక్తి లేకుండా మరి భయం లేకుండా భక్తి వేరు, భయం లేనటువంటి భక్తి వేరు, భయంతో కూడినటువంటి భక్తి వేరు. ఈ భయంతో కూడినటువంటి భక్తి ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే, సామెతల గ్రంథంలో 8వ అధ్యాయం 13వ వచనంలో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. 8:13 చూడండి. యెహోవా యందు భయము భక్తి కలిగి జీవించుట చెడుతనమును అసహించుకునుట అంటాడు. దయచేసి గమనించండి. అందుకే అన్నాడు, లోకులందరూ కూడా యెహోవా యందు భయము భక్తి నిలపవలేను అంటాడు. అనగా చెడుతనమును విడిచిపెట్టవలేను అనేది ఆ అర్థం మనకు లేఖన భాగంలో జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి వలరా, ఎటువంటి చెడుతనం నీ జీవితానికి అది చెడుతనంగా కనపడకపోవచ్చు. ఎందుకంటే నీ కంటి చూసిన దాన్ని బట్టి, నీ కన్ను ఆశించిన దాన్ని బట్టి, నీ కంటికి ఉన్నటువంటి కోరికను బట్టి, నీ శరీరానికి ఉన్నటువంటి ఆశలు బట్టి, నీ శరీరకరమైనటువంటి క్రియల్లో జీవించిన దాన్ని బట్టి నీ జీవితానికి ఒకవేళ అది చెడుతనము కాకుండానే కేవలం లోకంలో పుట్టాం గనుక, పుట్టినటువంటి వ్యక్తి కన్ను ఉంది కనుక చూడాలి, శరీరం ఉంది కనుక అనుభవించాలి, జీవితాల్లో ఈ విధమైనటువంటి ఆశలు కోరికలు కలిగి జీవిస్తూ ఉండాలని నీవు ఆశిస్తూ ఉన్నాయేమో లేఖనాలు చలవిస్తున్నాయి కదా. అవి తండ్రి అయినటువంటి దేవుని వలన పుట్టినవి కలిగినవి కావు. అవి లోక సంబంధమైనవి. లోకం గతించిపోయే కాలాలు సమీపిస్తున్నాయి. లోకములో ఉన్నటువంటి ఆశలు కోరికలు మానవ జీవితాలు తొలగిపోయి మరి భయము భక్తి కలిగి జీవించితే, ఈ విధంగా భయము భక్తి కలిగి జీవించినటువంటి వారి యొక్క జీవితమే మరి దేవుడి దృష్టిలో అనుకూలమై ఉంటుందని సత్యాన్ని మర్చిపోవద్దు. మరి ఈ సమయంలో ఒక్కసారి మనము ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. సోదరుడా, భయము భక్తి ఉందా? సోదరి, భయము భక్తి కలిగి జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం.